హలో గాయస్, అసలు మ్యాటర్ ఏంటంటే మేము మా ఫ్రెండ్స్ అయితే జేపీ నగర్ నుంచి అయితే వస్కోటా బిర్యానీ తినడానికి అయితే బయలుదేరేసాము. మాకు అట్లీస్ట్ ఇక్కడి నుంచి అయితే 40 కిలోమీటర్స్ వస్తుంది. అయినా ఖాళీగా ఉన్నామని చెప్పి మేము మా ఫ్రెండ్స్ అయితే ఫైనల్గా అయితే వస్కోటాకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ దిగంగానే అయితే చూసేయండి, అసలు ఇక్కడ దిగంగానే అసలు ఎన్ని వెహికల్స్ చూడండి, కార్స్ బైక్స్ మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. ఇక్కడైతే 2 o'clock అయితే ఓపెన్ చేస్తారు ఈ వస్కోటా బిర్యానీ. బెంగళూరులో చుట్టుపక్కల 40 నుంచి 60 కిలోమీటర్స్ నియర్ బై ఎవరైనా సరే ఈ వస్కోటా బిర్యానీని అయితే టేస్ట్ చేయడానికి అయితే వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అంత బాగుంటుందంట. మా ఫ్రెండ్ అయితే చెప్పి తీసుకొని అయితే వచ్చాడు, వస్కోటా బిర్యానీ బెంగళూరులో ఫేమస్ అని చెప్పి. ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ 2 o'clock నుంచి అయితే ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఒకసారి చూడండి ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉంది. లైన్లో నిల్చుంటే మినిమం మనకు ఒక 30 మినిట్స్ పట్టొచ్చు మనకి చేతికి బిర్యానీ రావడానికి. వస్కోటా మటన్ బిర్యానీ చాలా ఫేమస్ చూడండి. అలానే వాళ్ళైతే ఒక రైతా కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. అసలు మేము లాస్ట్కి 2 o'clock వచ్చాం, 4 అవుతుంది, అయినా కూడా చూడండి తగ్గట్లేదు. 2కే స్టార్ట్ చేసేస్తారనమాట ఇక్కడ మొత్తము. 2 నుంచి 4 దాకా క్రౌడే తగ్గలేదు. ఇప్పుడు 4 o'clock అవుతుంది చూడండి, ఇప్పుడు కూడా ఎంతమంది ఉన్నారో. ఫైనల్గా అయితే మటన్ బిర్యానీని అయితే టేస్ట్ చేసేస్తున్నాం నేను, లోకి మామ, అలానే భాస్కర్. భాస్కర్ అయితే ఇంకా చికెన్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాడు సపరేట్గా. బట్ అప్పటిదాకా అయితే మేమైతే టేస్ట్ చేద్దామని చెప్పి అయితే టేస్ట్ చేస్తున్నాము. మా లోకి మామ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యాడు. మామ మనం 1 o'clock వచ్చాము, మనకి బిర్యానీ అయితే బాగానే ఉంది అని చెప్పి అయితే ఫుల్ సాటిస్ఫై అవుతున్నాడు. ఎందుకంటే మటన్ బిర్యానీ కోసమే మేము 40 మీటర్లు ట్రావెల్ చేసామంటే అర్థం చేసుకోండి ఎంత బాగుంటుందో ఇక్కడ. అందుకని చెప్పి అయితే వచ్చాము. లోకి మామ అయితే టేస్ట్ చేశాడు. ఎలా ఉందంటే మామ వర్త్, మామ వర్త్, బాగుంది, చాలా బాగుంది అయితే చెప్పడం జరిగింది. అలానే చూడండి మటన్ బిర్యానీ ఇచ్చారు. అలానే ముక్కలు కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. అలాగే రైతా కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. బిర్యానీ అయితే చూసేయండి, ప్లేట్స్ అసలు ఫుల్ ఒకరికైతే ఫుల్ అవుతుంది. మ్యాక్సిమం ఎంత ఫుల్ అవుతుంది అంటే ఒకరికి సరిపోతుంది అనమాట. నాకైతే మిగిలిపోయింది కూడా, ఎందుకంటే నేను కొంచెమే తింటాను. మా ఫ్రెండ్స్ మొత్తానికైతే సరిపోయింది. అసలు 1 పర్సన్ అయితే ఫుల్గా తినచ్చు మటన్ బిర్యానీని. అలానే రైతా అయితే ఒకటి ఇస్తారు. రైతా చూడండి, రైతా కూడా చాలా బాగుంది. ముక్కలు అయితే చూడండి ఒకసారి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. మాకు రైస్ కన్నా ఎక్కువ మటన్ ముక్కలే వచ్చినాయి. రైస్ కూడా చాలా బాగుంది, మటన్ ముక్కలు కూడా పెద్ద పెద్ద వచ్చాయి. ఫైనల్గా అయితే మా భాస్కర్ మామ అయితే చికెన్ అయితే తీసుకొని వచ్చేసాడు అనమాట.
4 గంటల నుంచి, రాత్రి 1 గంట నుంచి వెయిట్ చేసి ఈ బిర్యానీ కోసం. ఈ నా కొడుకు అయితే మటన్ తినట్లా.
చికెన్ తీసుకోకొచ్చాకైతే ఈడొక షాకింగ్ న్యూస్ అయితే ఇచ్చాడనమాట. ఎందుకు నేనైతే మటన్ తిన్నాను, ఓన్లీ చికెనే తింటానని చెప్పాడు. ఇక మా పక్కనున్న మా లోకి మామకైతే పండగే. భాస్కర్ తిన్నాను మటన్ మొత్తం లోకి మామ అయితే తినేశాడు. అలానే మా పవన్ అయితే చూడండి, పవన్తో కొంచెం కామెడీ చేసాం. నీకైతే సరిపోతుందారా చిన్న ప్లేట్ కదా అని చెప్పి, లేదయ్యా సరిపోద్ది అని చెప్పి అయితే ఎంజాయ్ చేసాం.